వచ్చినప్పుడు కూడా నేను చూశాను. మూడు రోజుల్లో నాలుగు లక్షల మందిని ఎన్యూమరేట్ చేయగలిగాం మేము. పదహారు వందల టీంలు వెళ్ళాయి. త్రీ డేస్ టైం ఇచ్చాను. ఇంటింటికి వెళ్లారు, ఎన్యూమరేట్ చేశారు. మా దగ్గర పాత డేటా ఉంది, కంపేర్ చేశాం, ఫోన్ నెంబర్లు తీసుకున్నాం. నిన్న నాలుగు లక్షల మంది ఆరు వందల రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం డీబీటీ ద్వారా నిన్న అందజేశాను. ఇప్పటికి చాలా వరకు చేరిపోయాయి. రేపు మళ్ళీ ఎల్లుండు అందరికి ఒక ఐవీఆర్ఎస్ మెసేజ్ పంపించి చేరిందా లేదా కనుక్కొని దానిపైన ఫైనలైజ్ చేస్తున్నాం. మండే ఒక మీటింగ్ పెట్టుకొని సమ్మింగ్ అప్ చేస్తున్నాం. కొంతమంది మాకు చేరలేదంటే అవి కూడా తెప్పిస్తే పదమూడు వేల అప్లికేషన్లు, పదకొండు వేల మంది ఇండ్ల దగ్గర లేరు, ఎక్కడికో బయట వెళ్ళారు. అవి కూడా తెప్పించి మళ్ళా ఒకసారి ఫైనలైజ్ చేశాం. నేను ఒకే మాట చెప్పాను, లాస్ట్ మైల్లో ఉండే చివరి వ్యక్తికి న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి నేను వెళ్ళనని చెప్పా. ఆ మాట మీద నిలబడి చివరి వ్యక్తికి న్యాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా. అది టెక్నాలజీతోనే సాధ్యమైంది.